రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ లేఅవుట్ల క్రమబద్ధీకరణ ద్వారా సుమారు 20,000 కోట్ల ఆదాయం పొందాలని ఆశించిన రాష్ట్ర ప్రభుత్వానికి నిరాశ ఎదురవుతుంది. మార్చి నెలాఖరు కల్లా ఎల్ఆర్ఎస్ పూర్తి చేయాలన్న లక్ష్యం నీరుగారిపోతుంది. రాష్ట్ర ప్రభుత్వం 2020లో ఎల్ఆర్ఎస్ పథకం కింద వచ్చిన దరఖాస్తులను పరిశీలించి నిర్ణీత ఫీజు ద్వారా క్రమబద్ధీకరించాలని తీసుకున్న నిర్ణయం ఈ నెల 1వ తేదీ నుంచి అమల్లోకి వచ్చింది. పురపాలక శాఖలోని ఎల్ఆర్ఎస్ దరఖాస్తులకు సంబంధించిన పోర్టళ్లను రిజిస్టర్ కార్యాలయాల సర్వర్లతో అనుసంధానం చేసి స్థలాలను క్రమబద్ధీకరించే ప్రక్రియ ప్రారంభించారు. కానీ ఎల్ఆర్ఎస్కు కనీస స్పందన కూడా రావడం లేదు. సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ఆర్ఎస్ ఫీజు చెల్లించిన వారు 336 మంది. వచ్చిన ఆదాయం 1 కోటి మాత్రమే. హైదరాబాద్ జిల్లా పరిధిలో జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏలో కలిపి సోమవారం ఎల్ఆర్ఎస్ ఫీజులు చెల్లించిన వారు 42 మంది. సమకూరిన మొత్తం 34 లక్షలు మాత్రమే కావడం గమనార్హం. రాష్ట్రంలో 2020లో వచ్చిన ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు 25 లక్షలు. అందులో 20 లక్షల దరఖాస్తులను క్రమబద్ధీకరణకు అర్హమైనగా ప్రాథమికంగా గుర్తించారు. మరో 2.5 లక్షల దరఖాస్తులు చెరువులు, కుంటలకు 200 మీటర్ల పరిధిలో ఉన్నవి కాగా మిగతా వాటిని ఇతర కారణాలతో తిరస్కరించారు. దీనితో జీహెచ్ఎంసీ మినహా మిగతా పురపాలికల్లో 20,510 దరఖాస్తులు క్రమబద్ధీకరణతో ప్రభుత్వానికి 151 కోట్లు అందించాయి. ఇక హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీతో పాటు పట్టణాభివృద్ధి సంస్థలు, గ్రామ పంచాయతీల నుంచి కలిపి గతంలో 600 మంది వరకు ఫీజులు చెల్లించగా ఇప్పుడు ఆ సంఖ్య సుమారు 2,000 వరకు ఉండొచ్చని, సమకూరిన మొత్తం 10 కోట్ల వరకే ఉంటుందని అంచనా. అలాగే రెవెన్యూ గ్రామం పేరు, దరఖాస్తుదారు పేర్కొన్న కాలనీ, గ్రామం పేర్లు వేరుగా ఉండటం వల్ల రిజిస్ట్రేషన్ శాఖ దరఖాస్తులను తిరస్కరించడం లేదా ఫీజుల్లో తేడా చూపించడం జరుగుతుంది. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను క్రమబద్ధీకరించే కార్యక్రమాన్ని వేగవంతం చేయాలని, మార్చి 31వ తేదీలోపు పూర్తి చేయాలని పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ అన్ని జిల్లా కలెక్టర్లకు, పురపాలక కమిషనర్లకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు.